అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు ఈ వీడియోలో వృషభ రాశి జాతకం గురించి తెలుసుకుందామండి. 2025 సంవత్సరం ఏప్రిల్ 24వ తేదీ గురువారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి? ఈరోజు దినఫలాల ప్రకారం మీరు ఒక వ్యక్తిని దూరం చేసుకోబోతున్న వారు ఎవరు, వారు ఎందుకు దూరం చేసుకోబోతున్నారనే విషయాన్ని తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే శ్రీ మాత్రే అని చెప్పి కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని గమనిస్తే వృషభ రాశి వారు చాలా మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. నిజాయితీగా ఉంటారు. మనసులో ఉన్నది అసలు బయటికి చెప్పరు. వ్యవహార విషయంలో కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్ గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే ఓర్పు కూడా వీరికి ఉంటుంది. అయితే ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో వీరు ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే 2025 సంవత్సరం ఏప్రిల్ 24వ తేదీ గురువారం యొక్క దినఫలాల ప్రకారం మీ స్నేహితులతో ఒకరితో గొడవపడి వారిని దూరం చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ విషయంలో జాగ్రత్త పడండి. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. అయితే ఎటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా కానీ వాటిని అధిగమించి మీ యొక్క బంధాన్ని నిలుపుకునే ప్రయత్నం చేయండి. కఠినంగా దురుసుగా ఒకరితో ఒకరు వాదించుకున్నారు అంటే సమస్య తీవ్రత పెరుగుతుంది తప్ప తరగదు. ఈ విషయాలని ప్రతి ఒక్కరు కూడా గమనించగలి వారి మనసు నొప్పించకుండా మీరు జాగ్రత్త పడండి. ఒకవేళ మీ మనసుని వారు నొప్పిస్తే ఆవేశంలో ఉన్నప్పుడు మాట్లాడకుండా మౌనంగా ఉండండి. ఆవేశం చల్లారాక వారు ఖచ్చితంగా రియలైజ్ అవుతారు. అలాగే మీరు క్షమాపణ చెప్పే అవకాశాలు కూడా ఉంటాయి. ఆ తర్వాత మీరు వారిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూస్తే వ్యాపారస్తులకి సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ భాగస్వామి వ్యాపారాలు చేస్తున్న వారికి ఈరోజు వినియోగదారులతో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో వృషభ రాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం వృషభ రాశి వారు కుల వృత్తులు చేసుకున్న వారికి సమయం కాస్త కఠినంగా ఉందని చెప్పుకోవచ్చు. మీ వృత్తి జీవితానికి సంబంధించి ఒక అశుభ వార్తనైతే మీరు వింటారు. అయినప్పటికీ కూడా మీకు కుంగిపోవాల్సిన అవసరం లేదు. ఇక ఎటువంటి సమస్య ఉన్న దానికి పరిష్కారాన్ని మీకు భగవంతుడు చూపిస్తాడు. కాబట్టి ఈ అంశంలో వృషభ రాశి వారు తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో మీ యొక్క వ్యాపార జీవితం గురించి ఖచ్చితంగా మంచి నిర్ణయాన్ని అయితే ఈరోజు మీరు తీసుకుంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కాస్త ఉపశమనం కలిగించే అవకాశాలు కూడా ఉన్నాయి. వృషభ రాశి వారు ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. నూతన వ్యాపారాల పెట్టుబడులకు సంబంధించి ఒక సానుకూలమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకుంటారు. ఈ విధంగా వృషభ రాశి వారికి అనుకూల ప్రతికూల మిశ్రమంగా ఏప్రిల్ 24వ తేదీ గురువారం ఈ విధంగా అయితే గడపబోతుంది. అయితే ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. అలాగే 1000 కోట్ల దేవతలు వృషభ రాశి వారికి పెద్ద అద్భుతాన్ని చూపించబోతున్నారు. మీరు చేసినటువంటి శుభ ఫలితం ఈ రాశి వారికి ఈ సమయంలో దక్కబోతుంది. ఎటువంటి పెద్ద అద్భుతం ఆ 1000 కోట్ల మంది దేవతలు మీకు చూపించబోతున్నారు అనే అంశాలతో పాటుగా ఈ రాశి వారికి కలిగినటువంటి విశేషమైన అంశాలు, వీరి జీవితంలో జరగబోయే అద్భుతాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా వివరాలతో తెలుసుకుందాం. అలాగే మీరు ఈ సమయంలో చేసుకోవాల్సినటువంటి దేవతారాధన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశి వారి మనస్తత్వం చూసినట్లయితే కనుక ఈ రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగిన వారు, అంటే ఉదార మనస్తత్వం కలిగిన వారు. అంటే ఈ రాశి వారి ఎదుటివారు ఎవరైనా సరే కష్టపడుతూ ఉంటే చూడలేరు, మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే నిర్ణయాల్ని దృఢంగా తీసుకున్నప్పటికీ కూడా వీరి మనస్తత్వం అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. అలాగే ప్రజాకర్షణ స్వభావం కూడా కలిగి ఉంటారు. ఎవరైనా కొంచెం సమయం వీరితో కొంచెం సేపు మాట్లాడితే ఖచ్చితంగా వారి పర్సనల్ విషయాలు కూడా ఈ రాశి వారితో చెప్పుకోవాలి అనిపిస్తుంది. ఈ విధానంగా ప్రజలను ఆకర్షించే విధానంగా ప్రత్యేకమైనటువంటి రీతిలో ఈ రాశి వారు మాట్లాడతారు. అలాగే వీరి జీవితంలో బాల్యం నుంచి ఒడిదుడుకులు కూడా ఎక్కువగా ఉంటాయి. అధికంగా శ్రమించాల్సిన అవసరం కూడా ఉంటాయి. బాధ్యతలు కూడా అధికమని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యుల భారం అంతా కూడా వీరిపైనే ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందినటువంటి విద్యార్థుల జీవితంలో కూడా కొంతమంది మిత్రుల కారణంగా మీ జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలను ఇంతవరకు ఎదుర్కొన్నారు. ఇక ముందు మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. అంటే చెడు సావాసం కారణంగా మీ జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి అవమానాలు పాలయ్యారు. మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు ఒక చక్కటి నిర్ణయం తీసుకోవడంలో మీరు ఫెయిల్ అవుతూ వస్తున్నారు. ఈ సమయంలో మీ యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. కుటుంబ సభ్యులతో అనేక రకాలైనటువంటి చాలా సమయాలలో మీకు అనేక రకాలైనటువంటి సమస్యలు ఈ రాశి వారు చూశారు. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ జీవితంలో ఇతర వ్యక్తుల వల్ల అవమానం పడిన సమయాలు కూడా ఉన్నాయి. అలాగే మీ యొక్క వ్యక్తిగత విషయాలు వారిని నమ్మి మీరు వారితో చెప్పుకోవడం వలన 10 మంది ముందు వారు బయటపెట్టి మీ యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధానంగా ప్రయత్నించారు. ఈ విధంగా మానసికంగా మీరు కుంగిపోయినటువంటి సమస్యలు కూడా చూశారు. అలాగే బంధువుల్లో కూడా మీకు శత్రువులు ఉన్నారు. వారు మీ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు. జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా సరే ఒక మనిషి ఎదుగుతున్నారు అంటే వారు దిగజారిపోవాలని వారి మీద అసూయ పడే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. అటువంటి వ్యక్తులు ఈ రాశి వారి మీద కూడా ద్వేషించే వ్యక్తులు చాలామంది ఉన్నారని చెప్పుకోవచ్చు. అసూయకుళ్ళు ప్రవర్తిస్తారు.
మీ జీవితంలో ఇలాంటి వారిని నెగిటివ్ ఎనర్జీ తీసుకొస్తుంది. మీ జీవితంలో అనేక రకాల సమస్యలను సృష్టించిందని చెప్పుకోవాలి. కానీ మీ జీవితం ఇకపై అలా ఉండదు. ఇకపై మీ జీవితంలో ఒక మహా అద్భుతం జరగబోతుంది. ఎందుకంటే మీరు చేసినటువంటి పుణ్యకార్యాలు కావచ్చు, మంచి పనులు కావచ్చు, ఈ సమయంలో మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. 1000 కోట్ల మంది దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు. మీ జీవితంలో మీరు కోరుకున్నటువంటి ఒక పెద్ద అద్భుతం జరుగుతుంది. ఆర్థికంగా పురోగతిని సాధించడానికి ఆదాయ మార్గాలు పెరిగే మార్గాలు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తులకి వ్యాపారంలోని లాభాలు పెరగడానికి మీరు ఇదివరకు ఏమైనా ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నం ఫలించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ ఉద్యోగస్తుల జీవితంలో కూడా మీరు ప్రమోషన్ శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. అలాగే నిరుద్యోగస్తులకు ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. అయితే వ్యక్తులు తమ చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార స్థానానికి సంబంధించి వారి వారికి ఒక బలమైన కోరిక అనేది ఉంటుంది. అటువంటి కోరికలు తీరే అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీరు చేసేటువంటి మంచి పనుల్లో ఫలితం, మంచి సత్కార్యాల ఫలితం ఈ సమయంలో మీరు పొందబోతున్నారు. ఆ 1000 కోట్ల మంది దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు. ఇకపై మీ జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి సంతోషాలని చూడబోతున్నారు. ఇది వరకు మీ యొక్క జీవితంలో అనేక రకమైనటువంటి బాధలు, కష్టాలు, అధిక సమస్యలతో సతమతమయ్యారు. ఆర్థికంగా మీరు పురోగతిని సాధించడానికి ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలు ఏమీ ఫలించలేదు. ఈ విధంగా మీ జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొన్నారు. కానీ ఇకపై అటువంటి సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఎందుకంటే దేవతలు ఈ సమయంలో మీ పైన అనుగ్రహాన్ని చూపించబోతున్నారు. ఏదైతే బలమైన కోరిక కోరుకున్నారో మీ భవిష్యత్తుకు సంబంధించి ఇది జరగాలని మీరు ఏదైతే ఆరాట పడుతున్నారో దానికి సంబంధించి ఒక పెద్ద అద్భుతమైతే ఈ రాశి వారి జాతకంలో కనిపిస్తుంది. కానీ కొన్ని జాగ్రత్తలు మాత్రం పాటించవలసి ఉంటుంది. ఎవరిని పడితే వారిని నమ్మి మీ ప్రశ్నల విషయాలు చెప్పడం కావచ్చు, ఆర్థిక పరమైనటువంటి విషయాలు చర్చించడం వంటివి అసలు చేయకూడదు. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందంటే మన ముందు చక్కగా మాట్లాడతారు, చూడ్డానికి మన శ్రేయోభిలాషిలాగా కనిపిస్తారు. కానీ బయటికి వెళ్ళి మనం చెప్పినటువంటి విషయాలు వ్యతిరేకంగా చెప్తూ ఉంటారు. మనల్ని నలుగురిలో అవమానపరిచే విధానంగా పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఈ రాశి వారి జీవితంలో చాలా ఎక్కువగానే ఉన్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఇరుగు పొరుగు వారితో కానీ కుటుంబ సభ్యులతో కానీ మాట్లాడేటప్పుడు కూడా వారి ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అని గమనించి వారితో జాగ్రత్త పడండి. వారితో జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకోండి. ఏ విషయాన్ని వారితో తెలియకపోవడం మంచిది. శివారాధన తప్పనిసరి చేయాలి. లక్ష్మీదేవిని ఆరాధించండి. నిత్యం దీపారాధన చేసుకుని వ్యాపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. నిరుపేదలకు దాన ధర్మాలు చేయండి, అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. కాబట్టి ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే అని చెప్పి కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఇతర వ్యక్తుల వల్ల అవమానపడిన సమయాలు కూడా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి వృషభ రాశి వాళ్ళు. మీరు నమ్మి వారితో చెప్పుకోవడం వలన 10 మంది ముందు వాటిని బయటపెట్టి మీ యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మానసికంగా కృంగిపోవడాన్ని కూడా చూస్తున్నారు. మీకు బంధువులలో శత్రువులు ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.